Hello my dear subscribers, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి ఈ సంవత్సరం పదకొండు రోజులు కూడా Vijayawada లో అంగరంగ వైభవంగా దసరా మహోత్సవాలు అయితే చాలా బాగా జరిగాయి. అమ్మ కృప అందరి మీద ఉండాలని కూడా నేను కూడా కోరుకుంటాను. అయితే అమ్మవారికి ఈరోజు నేను పారిజాత పూలతో అయితే మాల అల్లి అమ్మవారికి ఫోటోకి అయితే వేయడం జరుగుతుంది. అయితే దీని యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. ఏ పూలైనా కూడా చెట్టు మీద ఉండగానే కోసి దేవుళ్ళకి పెట్టాలి. కింద పడిన పుష్పాలను దేవుళ్ళకి వాడకూడదు అనేది మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచి చెప్తున్న మాట అది. అయితే ఒక్క పారిజాతానికి మాత్రమే, పూలకు మాత్రమే ఇది వర్తించదు. ఈ పూలను చెట్టు మీద ఉన్నప్పుడు కోయకూడదు. చెట్టుని దులిపి కింద పడిన పుష్పాలను తీసుకుని మన దేవుడి ఫోటాలకైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పారిజాత పుష్పాల గురించి పురాణాల్లో చాలా కథలే ఉన్నాయి. వాటిలో ఎక్కువగా శ్రీకృష్ణుల వారు కూడా పారిజాత పుష్పాల గురించి యుద్ధాలే చేశారని చాలా వరకు కథలు ఉన్నాయి. మీకు ఆ స్టోరీ తెలిస్తే కనుక ఖచ్చితంగా నాతో మీరు పంచుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. ఇంకా పూజ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా విజయదశమి అంటేనే విజయం తర్వాత వచ్చే సెలబ్రేషన్స్ మాట. మనకి అమ్మవారు మహిషాసురుడిని వధించిన కారణంగా, అంటే ఒక నరకంలోంచి మంచిగా ప్రజలందరూ జీవించడానికి అనుకూలంగా ఉన్నట్టు, అలాగే విజయదశమి రోజే మనకి ఎవరైతే పంచపాండవులు ఉన్నారో పంచపాండవులు వనవాసం కంప్లీట్ చేసుకుని వారి ఆయుధాలని జమ్మి చెట్టు మీద అయితే దాచుకుంటారు. ఆ ఆయుధాలని వెనక్కి తీసుకునే రోజు విజయదశమి. దాంతోపాటు శ్రీరాముల వారు రావణాసురుని వధించింది కూడా ఈ దశమి రోజు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇన్ని శుభాలు జరిగాయి కాబట్టి మన ప్రజలందరూ కూడా చాలా అంగరంగ వైభవంగా స్వా దసరా అయితే చాలా సెలబ్రేట్ చేసుకుంటారు. కొంతమంది వెహికల్ పూజ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి పంచపాండవులు ఆయుధాలకు పూజ చేస్తారు కాబట్టి అదే సాంప్రదాయాన్ని చాలా వరకు వాళ్ళ దగ్గర ఉన్న వెహికల్స్ అన్నిటికీ పూజ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క ట్రెడిషన్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఏదైనా కూడా దసరా మహోత్సవాలు అయితే ఈ సంవత్సరం బాగా జరిగినాయి. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేసేయండి. నా పూజ ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.